అండి అండి నన్ను నన్ను కొడండి సార్ సార్ రాజ్‌్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్్ మిత్ర అనే కార్యక్రమాన్ని జూన్ నెలలో ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఈ ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుమారు రెండు వందల సర్వీసెస్ దీని ద్వారా మనం పొందొచ్చు అదేవిధంగా దీన్ని ఎలా క్యూఆర్ కోడ్ ఉంది ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా వాళ్ళు అవగాహన కలిగేటట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాటిసిపేట్ చేసినటువంటి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కలుగుతుంది వివరాలన్నీ కూడా రెండు వందల పైబడి సర్వీసెస్ ఉన్నాయి ఇందులో అయితే ప్రజలు దీని మీద అవగాహన కలిగించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన సిబ్బంది సచివాలయం సిబ్బంది డప్పా సిబ్బందితో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ పదమూడు సచివాలయం పరిధిలో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ఈ సర్వీసెస్ గురించి ఇది మన మన చేతిలోనే అన్ని ప్రజల చేతిలోనే ప్రభుత్వం ఇది మన మనమిత్ర అనే ప్రోగ్రాం ఇది లాస్ట్ మంత్ మనం దీన్ని ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకొని ప్రజల వద్దకు తీసుకొని రావడం జరిగింది కొందరు అవేర్నెస్ లేకపోవడం వల్ల ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించమని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ రెండు వందల పైబడి సర్వీసెస్ అన్నీ కూడా మనం మన ఇంట్లోనే కూర్చొని క్యూఆర్ కోడ్ ద్వారా కావచ్చు ఈ నెంబర్కి ఓన్లీ హాయ్ అని చెప్పిన అన్ని వివరాలు కూడా ఇందులో రావటం పొందుపరచడం జరుగుతుంది ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా వాళ్ళు అవగాహన కలిగేటట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ